హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎగ్ omelette curry అండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. కొంతమంది ఎగ్ ఆమ్లెట్ వేసి మరి కర్రీ చేస్తారు. బట్ నేను ఎలా చేశానన్నది పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. బట్ నేనే స్టైల్లో చేశాను అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అంటే ఎక్కువ టైం అవసరం లేదు దీనికి. జస్ట్ ఓన్లీ ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఒక 3 ఎగ్స్ ఆనియన్స్ ఉంటే చాలు. దీనికి ఇంక వేరే ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఎలా తయారు చేయాలో చూద్దాం వచ్చండి. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. 2 పెద్ద సైజు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలండి ఆయిల్లో. ఈ రెసిపీ ఏంటంటే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుందండి. ఓన్లీ ఎగ్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ కర్రీ చేసుకోవడానికి టైం అనేది ఉండదు కదండి. అలానే జాబ్ హోల్డర్స్ ఉంటారు కదండి, జాబ్ చేసేవాళ్ళు కానీ, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళకి అంటే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే కనుక. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు. పెళ్ళైన కొత్త వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చేయడానికి అప్పుడే రాదు. సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఆనియన్స్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అలాగే తర్వాత సాల్ట్ వేసాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అంటే పైన మూత పెట్టుకుంటే త్వరగా కుక్ అయిపోతాయి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో అది వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. అంటే పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, సో పచ్చి వాసన పోయే వరకు కూడా మనం ఒకసారి కలుపుకోవాలి. జస్ట్ అలా పచ్చి వాసన పోయిన తర్వాత అందులో మనం ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కారం, పసుపు వేసుకోవాలండి. అన్నీ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. పసుపు మాత్రం జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. అంటే మొత్తం కూడా కలుపుకోవాలి బాగా కలిసే వరకు కూడా. ఇలా కలిసిన తర్వాత ఇందులో మనం జస్ట్ ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకోవాలండి. అంటే ఆనియన్స్ అనేవి కుక్ అవ్వాలి. వాటర్ లేకుండా కూడా చాలామంది చేస్తారు. బట్ వాటర్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి చక్కగా కుక్ అయ్యి సాఫ్ట్గా బాగుంటాయండి. సో అందు గురించని ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇవి కొంచెం మరిగిన తర్వాత ఎగ్స్ని మనం, నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. అంటే ఎవరిష్టం వాళ్ళది, ఎన్నైనా తీసుకోవచ్చు. ఈ క్వాంటిటీకి మాత్రం 3 ఎగ్స్ సరిపోతాయి. వాటిని మనం కదలకుండా వేసేయాలండి. చూసారు కదండి, ఎల్లో అసలు కొంచెం కూడా చెదరలేదు. సో ఆ విధంగా నేను 3 ఎగ్స్ వేసేసుకున్నానండి.
వీటిపైన మనం మూత పెట్టేసుకొని ఒక 3 to 4 minutes అలా వదిలేద్దామండి. సో అలా వదిలేసిన తర్వాత దీన్ని మనం మళ్ళీ టర్న్ చేసుకోవాలండి. అంటే ఒకసారి తిప్పుకుందామంటే చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. చాలామంది ఆమ్లెట్ వేసి వేస్తారు, బట్ దానికి టైం ఎక్కువ అవుతుందండి. దీనికి అంత టైం అవసరం లేదు, డైరెక్ట్గా మనం ఇందులో వేసేస్తే సరిపోతుంది. చూసారు కదండి, అలా ఆమ్లెట్ లాగా అలా ఉండిపోతుంది అనమాట ఒక పక్కకంట. దాన్ని ఒకసారి టర్న్ చేసేసుకొని మనం ఒకసారి మళ్ళీ ఒకసారి మగ్గబెట్టుకుందాం. అంటే వాటర్ అనేది కూడా మొత్తం కూడా మనకి అయిపోవాలి. సో వాటర్ ఉండకూడదండి. సో అలా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం ఒకసారి మగ్గబెట్టుకుందాం. అంతేనండి. ఫైనల్లో మనం కొత్తిమీర జల్లుకుంటే కర్రీ అనేది రెడీ అండి. ఈ రెసిపీ ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.